హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to VA natural talks. ఈరోజు టమోటా రైస్ తయారు చేసుకునే విధానం తెలుసుకుందామండి. మీలో ఎంతమందికి టమోటా రైస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయ్యాక ఇక్కడ మీరు అన్ని బిర్యానీ మసాలాలు వేసుకోవచ్చండి. నేనైతే ఇవి వేస్తున్నాను. ఇవి వేసుకున్నాక కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. అవి కొంచెం వేగాక జంపుగా తరుక్కున్న 2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవ్వాలి. అలాగే 1 మీడియం సైజ్ ఆనియన్ సన్నగా తరిగి పెట్టుకొని అవి కూడా వేసుకోవాలి. అవి కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. పింక్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అది బాగా ఫ్రై అయ్యాక నేను 3 మీడియం సైజు టమోటా తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని యాడ్ చేసుకుందాము. బాగా రెడ్గా ఉండే టమోటా తీసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇవి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్నాక 1 స్పూన్ పసుపు, అలాగే మీ రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేయడం వల్ల తొందరగా టమోటా అనేది మెత్తగా ఉడికిపోతుంది. సో ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూసారు కదా, ఈ విధంగా మొత్తం వాటర్ వచ్చేస్తుంది సాల్ట్ వేస్తే. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుంటే టమోటా మొత్తం స్మాష్ అయిపోతుంది. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మసాలాలు యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను మిర్చి వేసా కాబట్టి 1 స్పూన్ కారం వేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకొక హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా, ఇవన్నీ వేసుకొని బాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఇక్కడ నేను పచ్చి బఠానీని యాడ్ చేసుకుంటున్నాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని నేను ఇక్కడ 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒక 35 మినిట్స్ నానబెట్టుకున్నానండి ముందే. ఇప్పుడు ఆ రైస్ని యాడ్ చేసుకుందాము మొత్తము. మీడియం ఫ్లేమ్ మీదనే 2 నిమిషాలు బాగా రైస్ని కలుపుకోండి. రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లా 2 నిమిషాలు కలుపుకున్నాక మనం బియ్యం నానబెట్టుకున్న వాటర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం వాటర్ వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఇక్కడ మీరు సాల్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోండి. నేను వేసినది అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ మిక్స్ చేసుకొని కొంచెం కొత్తిమీరని ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీరని వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి రైస్ మొత్తం కలిపేసుకోండి. మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా రైస్ అనేది కుక్ అవుతుందండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదా, లైట్గా చెమ్మ ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అలాగే మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 మినిట్స్ వాటిని అలాగే వదిలేయండి. అప్పుడు రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. 5 మినిట్స్ తర్వాత పొడి పొడిగా టేస్టీగా రైస్ అనేది కుక్ అవుతుందండి. చూసారు కదా, చాలా ఈజీగా టేస్టీగా టమోటా రైస్ని తయారు చేసుకోవచ్చు. మార్నింగ్ టైం పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ ఏ కర్రీస్ లేనప్పుడు స్పైసీగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బిగినర్స్ కానీ ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికి రైతాతో చాలా టేస్టీగా ఉంటుంది రైస్ అనేది. అంతే అండి, సింపుల్గా టేస్టీగా టమోటా రైస్ చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you for watching.